తొలిసారి బాబావారి పరిచయం ఎలా కలిగిందండి మీకు?
మా తల్లిదండ్రులు చాలా భక్తులు, షిర్డీ బాబా భక్తులు వాళ్ళు.
హ్మ్.
మా నాన్నగారు ఇంగ్లాండ్లో చదువుకొని 3 ఏళ్ళు paper manufacturing technology, he was a paper manufacturing expert and chemical engineer.
చేశారు. అవును.
Venkojirao గారిని, టేకుమళ్ళ వెంకోజీరావు గారు.
అవును. అవును.
ఆయన తిరిగి వచ్చాక 1931లో నేను పుట్టాను. అప్పటికి ఆచారాలు అనుష్ఠానాలు భయంకరంగా ఉండేవి. మా నాన్నగారు వాళ్ళు కూడా, ఒరేయ్ నువ్వు 7 సంవత్సరాలు దాటి ప్రయాణం చేసి వచ్చావు. ఆ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి మా ఫాదర్ అంటే ఇష్టం. అప్పటికి ఆయనకి ఉంటాయి ఒక 30 ఏళ్ళు ఉంటాయి మా నాన్నగారికి. ఒరేయ్ నువ్వు వెళ్ళి చదువుకొని రా, నీకు ఆ టెక్నాలజీ అది అలవాటు అవ్వాలి, అన్ని ఏర్పాట్లు నేను చేస్తానని మా నాన్నగారిని ఆ ప్రయాణానికి సిద్ధం చేశారు. వెళ్ళి చదువుకొని వచ్చిన తర్వాత నేను పుట్టాను 1931లో 12th December రాజమండ్రిలో.
హ్మ్.
మా నాన్నమ్మగారు మామూలుగా ఈ పురోహితులు వాళ్ళు ఆ గుళ్ళో ఉండేవాళ్ళు అందరూ, మీరు దర్భ పెట్టి నాలి కాల్చుకొని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి సార్, మీరు 7 సంవత్సరాలు దాటి వెళ్ళారు మైలబడ్డట్టు అంటే ఆయన ఒప్పుకోలేదు. నేను లండన్ వెళ్ళి ఉన్న 3 ఏళ్ళు నేను ఉపనిషత్తులను, రామాయణం, మహాభారతం ఫారినర్స్ అందరికీ ఏమిటని ఎక్స్ప్లెయిన్ చేసి లెక్చర్స్ ఇచ్చాను. 1931 సంగతి చెప్తున్నాను, 1931లో సంగతి ఇది.
హ్మ్. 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 హ్మ్.
I'm sorry, నా ఆత్మ శుభ్రంగా ఉంది, నా మనసు ప్రశాంతంగా ఉంది, నేను ఇలాంటి వాటికి నేను ఒప్పుకోను నన్ను ఆయన ఎదురు తిరిగి చేసుకోలే.
హ్మ్. హ్మ్.
చేసుకోకపోవడంతో మమ్మల్ని మొత్తంగా ఆల్మోస్ట్ గుళ్ళోకి కానీ మఠాల్లో కానీ మమ్మల్ని వెలేసినంత పని చేశారు.
ఓకే.
సో నేను అప్పుడు నాకు ఊహ తెలిసిన తర్వాత నేను రెబెల్ అయ్యాను.
హ్మ్.
ఇంట్లోనే మా అమ్మగారు రాముడు కృష్ణుడు అన్నీ పెట్టి పూజ చేసుకుంటూ ఉండేవారు. అమ్మాయి దండం పెట్టు నేర్పిస్తారు కదా మనకు ఊహ వచ్చినప్పటి నుంచి.
హ్మ్.
ఎంతో 4-5 ఏళ్ళు వచ్చేప్పటికి మనం ఇలా అంటాం కదా దేవుణ్ణి, అందరి దేవుళ్ళకి పూలు, పారిజాతం పూలు పక్కన ఉంటే అవన్నీ వేసి దండం పెట్టుకునేదాన్ని.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి దేవుడు మన ఇంట్లోనే ఉన్నాడు, దేవుడు మన దగ్గరే ఉన్నాడు అన్న థాట్ వచ్చి ఈ గుళ్ళు గోపురాలు పూజా పునస్కారాలు బయటకు వెళ్ళడం అవన్నీ కట్ అయిపోయినాయి నాకు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచే నేను రెబెల్ అయ్యాను.
హ్మ్.
మా నాన్నగారు చేయని తప్పుకి దర్భ పెట్టి నాలుగు కాల్చుకొని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, అయినా అది కుదిరే పని కాదు, no I'm not going to go through that అని ఆయన అన్నందుకు నేను అప్పటికే నాకు కొంచెం తెలివి వచ్చేసింది.
హ్మ్.
5-7 ఏళ్ళకి నేను అలా తయారయ్యానండి మనిషిని.
హ్మ్. హ్మ్.
బాబాగారు పరిచయం అనేది ఆయన ఎక్కువగా మద్రాసు వస్తుండేవారు.
హ్మ్. అంజలీదేవి గారింటికి అని తరచూ.
లేదండి, గోగినేని వెంకటేశ్వరరావు గారింటికి మిగతా వాళ్ళ ఇంటికి వస్తుండేవారు.
హ్మ్. హ్మ్.
అక్కడికి నేను మా అమ్మగారు వెళ్తానంటే ఒకసారి వెళ్ళాము. తర్వాత నాకు ఆయన్ని చూసిన తర్వాత నేను ఎప్పుడు మా అమ్మని అడిగేదాన్ని, నిజంగా దేవుడు ఉన్నాడా, అందరికీ దండం పెట్టమంటున్నావు నువ్వు, మనకి ఎప్పుడైనా దేవుడు కనిపిస్తాడా అని అడిగేదాన్ని చిన్నప్పుడు. నాకెందుకో ఆయన్ని చూసిన తర్వాత నేను దండం పెట్టిన దేవుడు ఈయనే అని అనిపించిందండి నాకు.
అనిపించిందా? హ్మ్.
నేను రోజు ఈయన రాముడు, ఈయన కృష్ణుడు, ఈయన వెంకటేశ్వర స్వామి అని చెప్తున్నారు, నాకెందుకో ఈయనలో ఈయనే దేవుడిలాగా ఉన్నాడే అనిపించిందండి.
హ్మ్.
అవి ఇంకా అక్కడి నుంచి I started seeing him.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు వచ్చినా దర్శనం చేసుకోవడం.
హ్మ్.
అలా అయ్యి అయ్యి 1964లో మా పెద్దమ్మాయికి పెళ్ళి, చాలా చిన్న వయసులోనే మంచి సంబంధం వచ్చిందని పెళ్ళి కుదిరింది మాకు.
హ్మ్.
అది ఆయన అడగాలని కోరిక వచ్చిందండి నా మనసులో, స్వామిని అడుగుదాము అని చెప్పి అనుకుని ఎవరినైతే అనుకున్నామో ఆయన డాక్టర్ ఉదయ్ భాను అని చెప్పి గుంటూరు వాస్తవ్యులు.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయిని ఆయన డాక్టరేట్ చేశాడు, MSc PhD. He specialized in dyes అనమాట.
హ్మ్.
తర్వాత ఇంపీరియల్ కెమికల్ ఇండస్ట్రీస్కి వర్క్ చేశారు గుజరాత్లో.
హ్మ్. హుహు.
మంచి సంబంధం స్వామి పెళ్లి చేయొచ్చా అని అడిగాను. ఆ గోగినేని వారి ఇంట్లోనే కలుసుకున్నాం మేము.
హ్మ్.
కలుసుకుంటే విష్ చేసి విభూదిచ్చి మంచి సంబంధం చెయ్యి అన్నారు. ఇంకా అప్పటి నుంచి నా మనసులో అది నిలబడిపోయారు ఆయన స్వామి.
హ్మ్.
ఇంకా ఎక్కడ అవకాశం వచ్చినా ఆయన దర్శించుకునేదాన్ని వెళ్ళి, అంతేకాని దూరంగానే ఉండేదాన్ని, ఆయన ఎప్పుడు బాధ పెట్టేదాన్ని కాదు.
హ్మ్.
ఈ పెళ్లి విషయంలో అప్పుడు అడిగాను.
హ్మ్.
తర్వాత కన్నడ పిక్చర్లో ఎక్కువ వర్క్ చేశాను, చాలా పిక్చర్స్ చేశాను.
హ్మ్.
నేను బెంగళూరు వెళ్ళినప్పుడల్లా నేను ఇక్కడికి వెళ్తే అక్కడ రైల్వే లైన్స్ ఉండేవి.
హ్మ్.
వారిని చూడడానికి మనం ఆ మోహన్ ప్యాలెస్కి వెళ్ళడానికి వైట్ ఫీల్డ్లో అడ్డు ఉండేది.
హ్మ్.
ఈ రైళ్ళు ఎప్పుడు పాస్ అవుతూ ఉండేవి. టైం అయిపోయేది, షూటింగ్ ముగించుకొని నేను వెళ్ళేటప్పటికి రైలు వెళ్ళి తలుపులు మూసి ఈ గేటు మూసేవారు. లోపలికి వెళ్ళేప్పుడు స్వామి అప్పుడే లోపలికి వెళ్ళిపోయి 20 ఏళ్ళు నేను అలా వెయిట్ చేశానండి నా స్వామి కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
20 ఏళ్ళు నేను వైట్ ఫీల్డ్లో దర్శనం చేసుకోలేకపోయాను.
హ్మ్.
ఇప్పుడే హారతి తీసుకొని స్వామి లోపలికి వెళ్ళిపోయారు అని చెప్పేవారు. సో మనకి ఏదో టైం వస్తే తప్ప కుదరదు అనుకున్నాను. తర్వాత 1995లో మా అన్నయ్య గారి కూతురు శచి అని చెప్పి, అది ఆయనే ఆ అమ్మాయికి సేవాదళంలో ఉండేదట, ఆ అమ్మాయికి ఆయనే పెళ్లి చేశారు.
హ్మ్.
ఏదో ఒక డిసప్పాయింట్మెంట్లో విరక్తితో ఆ అమ్మాయి అక్కడ చేరిన టైంలో స్వామి ఆ అమ్మాయిని లేవదీశారు పైకి. ఆయన భక్తుడు సాయి సురేంద్రనాథ్ అని చెప్పి ఆయన పక్కనే ఉండి ఆయనకి సేవ చేసే, he was a botany lecturer ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అతన్నిచ్చి పెళ్లి చేసి అమ్మాయిని బ్యూటిఫుల్గా వేరే భక్తి భావంలోకి దింపేశారు అమ్మాయిని.
హ్మ్.
నేను ఏదో డిస్టర్బ్డ్గా ఉన్న స్టేట్లో 1992 She said, aunty మనం అక్కడికి వెళ్దాం జానకి ఆంటీ, మీరు ఏదో కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నారు, ఏదో ఏదో డిస్టర్బెన్స్ ఉంది మీకు మనసులో, ఒకసారి బాబా దగ్గరికి వెళ్దామని తన కారులోనే ఎక్కించుకొని వైట్ ఫీల్డ్ తీసుకెళ్ళింది నాకు.
హ్మ్.
వెళ్ళి ముందు వరుసలో కూర్చున్నాం ఇలాగా. ఈ 20 ఏళ్ళు వెయిట్ చేశాను, ఇవాళ కనిపిస్తారా ఈ స్వామి నాకు ఏంటో అనుకొని కూర్చున్నానండి. ఇలాగా బయట పద్మాసనం వేసుకొని కూర్చున్నాను ఫ్రంట్ రోలో. ఈ పాప తీసుకెళ్ళింది కదా మా అన్నయ్య గారి కూతురు. అలా నన్ను అక్కడి నుంచి చూశారండి, దిగొచ్చేసారండి. అలా నిలబడిపోయారండి నా ముందు. రెండు పాదాలు క్లియర్గా, ఆ అంగి ఇంత పొడుగునుంది, వారు లోపల వేసుకున్నదే పొడుగ్గానే ఉంది. ఇలా ఆయన అందంగా ఒక గ్రేస్ఫుల్గా, ఒక ఫెమినైన్ గ్రేస్ ఉంది స్వామిలో అప్పుడప్పుడు.
అవును. అవును.
అలా నాజుగా ఏదో ప్రపంచం మీద గ్లోబ్ మీద నడిచేస్తున్నట్టే ఉంటుంది ఆయన నడుస్తుంటే.
అవును.
ఇలా పట్టుకుని కాళ్ళు దగ్గర పెట్టారు. నాకు, నేను ఏడుస్తున్నాను అప్పటికే, నాకు ఆనందంలో ఏడుపు వచ్చేస్తుంది. రెండు కాళ్ళు గట్టిగా నా చేతులు పెట్టి నొక్కేసి, ఎన్నాళ్ళకి ఇచ్చావయ్యా నువ్వు నాకు ఈ అదృష్టం అన్నాను. ఇప్పటికి నాకు అది తలుచుకుంటే ఏడుపు వస్తుందండి. అట్లా అప్పటి నుంచి నన్ను వదిలిపెట్టలేదండి. ఏ ఒక్క విషయానికైనా జానకి వచ్చిందా అని అడిగేవారు అంజలీదేవి గారిని. 1995లో లేడీస్ డే, ఇందిరాగాంధీ బర్త్డే రోజు they have inaugurated first time. That happened in 1995. So అప్పుడు నన్ను జానకిని తీసుకురా, ప్రోగ్రామ్ తనే కాంపేర్ చేయాలి, బాగా మాట్లాడుతుంది తెలుగు అన్నారట.
<chuckles>
అంటే ఈవిడ నాకు ఫోన్ ఏమ్మా జానకమ్మ బాబా నిన్నే రమ్మంటున్నారు అంది. అంటే ఎందుకమ్మా నేను ఏటని, లేదు మీరు ప్రోగ్రామ్ ఏదో చేయాలట అన్నాను.
<chuckles>
ఆ VIP treatment అంటే వెళ్ళిన తర్వాత అంత ఆప్యాయంగా నన్ను పిలిచి, అదంతా రికార్డ్ అయి ఉండింది, బయటకు వచ్చేసాయి కూడా ఆ డివిడీలు.
హుహు.
దాంట్లో దగ్గరగా నా మోమిలు పెట్టి, ఇవాళ సాయంత్రం నీదే, నువ్వే చేయాలంతా జానకి. ఎప్పుడు జానకి అనే పిలిచేవారు నోరు. జానకి అనేటప్పుడు అక్కీ అని చెయ్యిలా తిప్పేవారు. అంటే ఆ కీ ఆయన చేతిలో ఉంది,
<laughs>
కీ అని కేవై కీ వచ్చేది ఆయన చేతిలోకి.
ఓకే.
జానకి అని ఇలాంగేట్ చేసి అనేవారు అనమాట.
హ్మ్.
సో then I said, స్వామి నా వల్ల అవుతుందా, మీరే ఉండి చేయించాలి, నాకేం తెలియదు స్వామి అన్న. First time I'm going into Prashanti Nilayam పుట్టపర్తిలో.
హ్మ్. హ్మ్.
It was a wonderful program. Susheela గారు, పి సుశీల గారు, తర్వాత మన ఇంకొక ఆవిడ లీల లీల గారు, వీళ్ళందరూ చాలామంది సాంగ్స్ అందరూ వచ్చారు.
పీలేల గారా?
నేను I had to compare the whole thing. వాళ్ళ కూర్చొని మధ్యాహ్నం అంతా సైటేషన్స్ రాసుకున్నా. వాళ్ళ గురించి ఒక్కొక్కళ్ళ గురించి రెండేసి ముక్కలు చెప్పాలి కదా.
అవును. అవును. అవును.
నాకు నెర్వస్నెస్, బాబా ముందు నిల్చుని నేను చేయగలను అసలు ఈ ప్రోగ్రామ్ అని అనుకున్నాను నేను.
హ్మ్.
అంతా రెడీ అయిపోయింది. ఒకవేళ ఈ స్వామి నన్ను ఏదైనా మాట్లాడమంటే ఏం చేయాలి నేను అనుకున్నా అని కొంచెం హోంవర్క్ చేశా రూమ్లో, కొంచెం భోజనం చేసేసి.
హ్మ్.
బ్యాడ్జెస్ ఇస్తున్నారు అందరికీ. చిరంజీవిరావు గారిని ఒక ఆయన ఉన్నారు, స్వామి దగ్గర ఎప్పుడు ఉండేవారు, ఇప్పుడు ఉన్నారు అనుకుంటాను, పెద్దవారు, చాలా పెద్దవారు. జానకి మీతో ఎవరు వచ్చారు బ్యాడ్జ్ ఇవ్వాలన్నారు. ఉన్నారండి ఒకరు ఉన్నాను. ఎవరంటే స్వామిని నేను అన్నాను. స్వామి దగ్గరికి వెళ్ళాక స్వామి బ్యాడ్జ్ నేను అడగడం ఏమిటి? ఆయన అలాగే ఏం చేశారంటే స్టేజ్ మీద ఈ ప్రోగ్రాం బాగా జరిగింది, నా డ్యూటీ నేను కరెక్ట్గా చేశాను.
హ్మ్.
సడన్గా 10,000 ముందు జనం ముందు ఆయన అనౌన్స్ చేశారు. 10,000 ఉంటారు ఆ రోజు. He said, Janaki చాలా విచిత్రమైన మనిషి, ఇలా ఎన్నో కష్టాలు అష్ట కష్టాలు పడి నా దగ్గరికి వచ్చేసింది, ఇప్పుడు అన్నీ తప్పించుకుని ఏమనుకుంటుందో అదే మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుందో అదే చేస్తుంది అని దీవించారండి. ఆ మాట అంతకంటే నాకు ఇంకేం కావాలి, నా జన్మ తరించింది ఆ రోజు. తర్వాత మాట్లాడు అన్నారు. నాకు వణుకొచ్చింది, స్వామి ముందు ఏం మాట్లాడతాను అనుకున్నాను నేను. But I made a good speech. ఎక్కువగా స్త్రీలను గురించి మాట్లాడాను. ఆదిపరాశక్తి అంటారు, శక్తి అంటారు, కానీ మన ఆడవాళ్ళకి ఇమాన్సిపేషన్ లేదు, మనకి స్వతంత్రం లేదు. అది స్వామి వల్లే జరగాలి, స్వతంత్రం కావాలి, మేము ముందుకు వెళ్ళాలి, మేము మమ్మల్ని బయటికి తీసుకెళ్ళాలి స్వామి, కూపస్థ మండుకల్లాగా బతుకుతున్నాం మేము, ఏదో ఒంటిల్లు పని అన్నీ చేస్తాం, కానీ బయట ప్రపంచంలో మాకు ఇవాళ పదవులు కానీ మర్యాదలు కానీ లేవు, అదంతా స్వామి మాకు మమ్మల్ని దీవించాలని మాట్లాడితే I was simply thrilled. మామూలుగా ఓం అనే మాట లేడీస్ అనకూడదనేది నిజం అండి కిషోర్ గారు?
లేదండి.
ఇది బిగినింగ్ డేస్లో ఉండేది కదా, ఓం అని పూజ చేయకూడదని అనేవాట. స్వామి దగ్గర అలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు, ఇట్లా ఏమీ లేదు. ఆడదానికి పూర్తి స్వతంత్రం ఇచ్చి ఆడది కూడా మగాడికి సమంగా బతకాలన్న ఒక సిద్ధాంతంతో కాలేజీలు కట్టించారు.
అవును. స్వామిని సక్రమంగా అర్థం చేసుకుంటే ఆయన మించిన కమ్యూనిస్ట్ లేరు. ఆయన మించిన సోషలిస్ట్ లేరు. అన్నీ ఆయనలోనే ఉన్నాయి.
అదేనండి, ఆయన ఒక ప్రతి స్పీచ్ ఇంక అక్కడి నుంచి మిస్ అయ్యేదాన్ని కాదు. నాకు టైం ఉన్నప్పుడల్లా పుట్టపర్తి వెళ్ళిపోయేదాన్ని.
అవును. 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 నా
వారు అంత దగ్గరికి తీసుకొని నన్ను చాలాసార్లు మాట్లాడించారు.
అవును.
అప్పుడు అడిగారు, మీరు అడిగారు ఎప్పటి నుంచి పరిచయం అని.
అవును.
ఇంత ఉపోద్ఘాతం నేను చెప్పాల్సి వచ్చింది ఈ విషయానికి.
ఉపోద్ఘాతం కాదు, ఇది అవసరం కూడా.
లేదు, నాకు తెలీదు. అప్పుడు స్వామి ఎన్నాళ్ళ నుంచి మీకు పరిచయం అని ఎవరో అడిగారు ఆడియన్స్ నుంచి.
హ్మ్.
స్వామి ఎన్నాళ్ళు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పరిచయం అండి. మా అమ్మగారు నా చేతులు రెండు ఎత్తి నమస్కారం చేసి, ఈయనే రాముడు, ఈయనే కృష్ణుడు, ఈయనే వెంకటరమణమూర్తి, సర్వం ఈయనే అని మా అమ్మగారు నాకు నేర్పించిన రోజు నుంచి ఈ స్వామి నాకు తెలుసు అన్నారు.
హ్మ్.
He was simply thrilled with that. మన ఆయన పక్కనే ఆయన ఉన్నారు, మన అనిల్ కుమార్ గారు.
అనిల్ కుమార్, అనిల్ కుమార్ గారు.
ఏమయ్యా ఎంత మాట అంది చూసావా, మీరు ఎవరన్నా అట్లా చెప్పగలిగారా? ఆవిడకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను తెలిసింది, రాముడు కృష్ణుడు వెంకటరమణమూర్తికి వాళ్ళ అమ్మగారు నమస్కారం పెట్టించినప్పటి నుంచి అంటే నన్ను ఎక్కడికి తీసుకు ఏముందో చూడు, మనిషి రూపంలో నేనున్నా, she seen me at the time.
అవును. అవునండి. అవును.
అది దానికి జవాబు ఇదే. అప్పటి నుంచి తెలుసండి నాకు, 5వ సంవత్సరం నుంచి తెలుసు.
సర్వమంతా అవును. ఆయన